బొకేతో స్వాగతం పలకండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య అధ్యక్షులు, సీనియర్ అనలిస్ట్ శ్రీ వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నాగేశ్వరరావు, కొత్తూరు నాగేశ్వరరావు గారు బొకేతో స్వాగతం పలకండి. అట్లాగే శేషగిరి గారు బొకేతో స్వాగతం పలకండి. తర్వాత గోరంట్ల రవికుమార్ గారు, శ్రీహర్షిని విద్యా సంస్థలు, దయచేసి వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అన్న, ప్లీజ్ welcome. తర్వాత ఆంధ్రప్రదేశ్ గ్రానైట్ ఫ్యాక్టరీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎర్రమనేని కోటేశ్వరరావు గారు, ప్లీజ్. సింగవరపు చారిటబుల్ ట్రస్ట్ managing trustee, Bhagiratha chemicals managing director Chandrasekhar గారి దంపతులు ఈ సందర్భంగా వారి ఇక్కడ జనరల్ మేనేజర్ వెంకట్రామయ్య గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దానికి ప్రధాన కారకులు భగీరథ కెమికల్స్ ఎండి చంద్రశేఖర్ గారు, వారి దంపతులు. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. ఎందుకంటే స్థలం ఉంటే దాంట్లో కన్స్ట్రక్షన్ చేయటానికి చాలామంది.